చిక్కు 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 చిలక.
బెదరు దుర్గాప్రసాద్, షార్ట్ వీడియోస్ కి స్క్రిప్ట్ రెడీయా? ఇంకా ఏం ఆలోచించలేదు బెదరు, గంటలో వస్తా. ఈ లోపు ఆలోచించడం రాయడం రెండు అయిపోవాలి. కొంతసేపు ఫేస్బుక్ చూస్తా. ఏ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి లేదు, ముందు వర్క్ మీద ఫోకస్ పెట్టు. నువ్వు ఏడో ఉన్నావు, నేను ఏదో ఓపెన్ చేస్తున్నావు, నువ్వు చూస్తున్నావా పెడుతున్నావా? facebook.com www.com. ఎరా బెదరు, క్రోమ్ లో నీకు కావాల్సిన వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదా? అవును బెదరు, 2 అవర్స్ దాకా వెబ్సైట్స్ పనిచేయవు. ఎలా చేసావు బెదరు? అది నేను వచ్చి చెబుతాను, ముందు పని గాని.
1 hour later.
రా బెదరు రా. ఇది ఎలా? స్టే ఫోకస్ అనే ఒక Chrome Extension ఉంటుంది, దీన్ని యాడ్ చేయి. యాడ్ ఎక్స్టెన్షన్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో బ్లాక్డ్ సైట్స్ ఉందా? Add blocked websites. నువ్వు బ్లాక్ చేయాలనుకున్న వెబ్సైట్స్ అనేది టైప్ చేయి. యాడ్ న్యూక్లియర్ ఆప్షన్ లోకి వెళ్ళి ఆ వెబ్సైట్ అనేది ఎంత టైం బ్లాక్ చేయాలో ఆ టైం అనేది ఇక్కడ నేను 1 అవర్ లేదా 2 అవర్స్. న్యూక్ ఈ బటన్ మీద క్లిక్ చేయి, ఓకే ప్రెస్ చేయి. ఎలా ఉంది?
తొక్కలే.